Guys, summer అయితే వచ్చేస్తుంది. సో ఇది షర్బత్ అయితే తయారు చేసుకోండి. ఇది ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇది వచ్చేసి పుదీనా షర్బత్ అనమాట. మనకి హెల్త్కి చాలా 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 మంచిది. సో ఒకసారి ట్రై చేయండి అండ్ ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇన్ కేస్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు, సో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, subscribe for more videos. Thank you, thank you so much.
చూడండి, ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకోవాలి మనం. తీసుకున్న తర్వాత చూడండి పుదీనా అండి, పుదీనా షర్బత్ చేసుకుంటున్నామండి. తీది కాదండి, చక్కెర కాదు, మనకు కారందే సాల్ట్ వేసుకొని చేసుకుందాం మనం. చూడండి, ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో కొంచెం పుదీనా వేసుకోవాలండి. పుదీనా ఆకులు అయితే వేసుకోవాలి మనం. అలాగే మనం 2 ఇంచుల అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి కొద్దిగా లైట్గా. అలాగే మనం సాల్ట్ అండి, టేస్ట్కి సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం సగం నిమ్మరసం వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు చూద్దామండి మనం. వావ్, చూడండి ఇలాగైతే మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనం జాలి తీసుకోవాలండి. జాలి చన్నీ తీసుకొని మనం ఇలాగ ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఏమైనా ఉంటే ఇలాగా అన్నీ వచ్చేస్తాయి మనకు. చూడండి, ఒక గ్లాస్ తీసుకొని మనం ఈ గ్లాస్లో అయితే వేసేసుకోవాలి. వావ్, చూసారా, ఇలాగ వేసుకోవాలండి మనం.